Hi friends, welcome to Myra Paravasam part 23. ఈ 2-3 నెలల్లో అమ్మమ్మ బాగానే కోలుకుంది. మేము అక్కడ ఉండి ఇక చేసేదేమీ లేదనిపించింది. కనీసం నేను ఇక్కడ ఉండి పీజీ అయినా చేస్తే బాగుంటుందేమో అనిపించి మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడికి నేనే పట్టుబట్టి అమ్మని తీసుకుని వచ్చేశాను. నచ్చితే జాయిన్ అవుతాను పీజీలో, లేదంటే ఈలోపు ఇక్కడ వ్యవహారాలన్నీ పూర్తి అయితే అన్నయ్యతో మళ్ళీ యూఎస్ వెళ్ళిపోవటమే. అలా నిర్ణయించుకున్న తర్వాత ఎలాగూ ఇండియా వచ్చేస్తున్నాను కదా, నిన్ను సర్ప్రైజ్గా కలవచ్చని ఫోన్ చేయటం అశ్రద్ధ చేశాను యష్. సారీనే, నీకు అవసరమైన టైంలో నేను దగ్గర లేకుండా పోయాను అంది రాగా. పర్వాలేదు రాగా, ఎవరు ఉండి మాత్రం చేసేదేముంది చెప్పు. జరగాల్సిన నష్టం ఎలాగో జరిగిపోయింది. ఎంతో ఆనందంగా ఉండవలసిన ఇల్లు నిశ్శబ్దంగా ఉంది ఇప్పుడు. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి తాతయ్యతోనే ఎక్కువగా ఉన్నాను. మామయ్య అప్పుడప్పుడైనా బయటికి వెళ్ళాడేమో చదువు కోసం, ఉద్యోగం కోసం, కానీ తాతయ్య ఊరు విడిచి నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళలేదు. అందుకే నాకు బాగా అలవాటు. తాతయ్య ఉన్నంతకీ తాతయ్యకి నేను ఇంత అలవాటు పడ్డానన్న సంగతి నాకు తెలియనే లేదు రాగా. ఇప్పుడు తాతయ్య లేకపోయేసరికి ఏంటో చాలా బెంగగా భయంగా ఉంది. ఆ ఇంట్లో మిగిలిన ముగ్గురు ఆడవాళ్లమే. మళ్ళీ తాతయ్య గుర్తొచ్చేసరికి యశస్వికి కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. నేను ఒక్క నిమిషం వెళ్ళడం లేటైనా, నేను ఒక అరగంట ఎక్కువగా పడుకున్నా, మామ ఒక్కరోజు ఫోన్ చేయకపోయినా ఇంట్లో అందరూ కంగారు పడిపోతున్నారు. ఏంటో ఒకటే కంగారు, ఒకటే గాబరా. అమ్మమ్మని చూస్తుంటే ఎప్పటికి తేరుకుంటుందో అన్నట్టుంది. మామ వెళ్ళిపోయినప్పుడు ధైర్యంగానే వెళ్ళి రమ్మంది. కానీ రాను రాను ఆరోగ్యం పాడైపోతున్నట్టుగా అనిపిస్తుంది. అడిగితే నేను బాగానే ఉన్నాను అంటుంది, కానీ లోపల లోపల చాలా బెంగపడుతోంది అమ్మమ్మ అని బాధపడింది. యశస్వి, నువ్వేం చిన్నపిల్లవు కాదు, అన్నీ తెలిసిన దానివి. ఆవిడంటే చదువు తక్కువేమో, ఇల్లు దాటి బయటికి రాలేదేమో. ఆ ఇల్లు తన భర్తే ఆవిడ ప్రపంచం. నువ్వే ఆవిడకి ధైర్యం చెప్పు, తొందరగా మామయ్య వస్తాడని మంచిగా మాట్లాడు. నువ్విప్పుడు ఏడ్చినట్టుగా ఇంట్లో మాత్రం ఏడవ మాకు, ఇలా ఏడిస్తే మీ అమ్మమ్మ కూడా చాలా భయపడిపోతారు అని ధైర్యం చెప్పింది రాగా. లేదు రాగా, నేను ఇంట్లో ఏడవటం లేదు. నేను ఏడిస్తే వాళ్ళు ఇంకా కంగారు పడిపోతారు నువ్వన్నట్టే. నిన్ను చూడగానే ఆపుకోలేకపోయానే అంది కళ్ళు తుడుచుకుని. రాగా సునంద ఇద్దరూ బాగా ధైర్యం చెప్పి ఆ రోజు కాలేజీకి వెళ్ళొద్దని తనతోనే ఉంచుకొని సునంద రాగాతో పాటు యశస్వికి కూడా భోజనం పెట్టింది. నాకు ఆకలి లేదంటీ అన్న భోజనం దగ్గర అలా అనకూడదులే అంటూ ప్రేమగా తినిపించింది సునంద. సునంద అలా ప్రేమగా తినిపిస్తుంటే ఏడుపు ఆగలేదు యశస్వికి. అమ్మ అమ్మమ్మ నా దగ్గర కూర్చుని ఎప్పుడూ నాకు తినిపిస్తూ ఉండేవారు. అలాంటిది ఇప్పుడు అమ్మమ్మకు రోజు నేనే తినిపించాల్సి వస్తుంది. తాతయ్యతో పాటే అమ్మమ్మ ధైర్యం కూడా వెళ్ళిపోయినట్టుంది. చాలాసేపు తన ఇంటి విషయాలే చెప్పుకుంటూ బాధపడుతూ ఉన్న యశస్విని సునంద ఓదారుస్తూనే ఉంది. సాయంత్రం 4 గంటలు అయిన వెంటనే ఇంటికి వెళ్తానంటీ, లేట్ అయితే అమ్మ కంగారు పడుతుంది అంటూ ఆటో అతనికి ఫోన్ చేసింది యశస్వి. అమ్మాయి గారు, నేను మా బాబుకి ఒంట్లో బాగాలేదని హాస్పిటల్కి తీసుకొచ్చాను.
ఇక్కడ ఏవో టెస్టులు చేయమని అంటున్నారమ్మా, ఒక గంట వెయిట్ చేస్తారా? నేను ఇంటికి ఫోన్ చేసి అమ్మగారికి విషయం చెప్తాను, మీరు లేటుగా వస్తారని అన్నాడు. వద్దులే వాసు, నేను ఎలాగో ఒకలా ఇంటికి వెళ్ళిపోతాను, నువ్వు లేట్ అవుతుందని అసలు ఫోన్ చేయకు, ఈ రోజుకి నేను ఏదో ఒకలా వెళ్ళిపోతాలే అంది యశస్వి. ఆ మాటలన్నీ వింటున్న శౌర్య, యశస్వి నేను డ్రాప్ చేస్తాను పదా అన్నాడు. అయ్యో మీకు నా వల్ల ఇబ్బంది అవుతుందేమో అని అన్నది, కానీ ఇంటి దగ్గర వాళ్ళు కంగారు పడతారని సరే అంది. యష్, నువ్వు కాలేజ్ మానద్దు, టైం ప్రకారం వెళ్ళిపోదు గాని లేట్ అయితే అన్నయ్య వదిలి వస్తాడులే నిన్ను అంది రాగా. పద యశస్వి, లేట్ అవుతుంది నీకు అని కార్ డోర్ తీసి యశస్వి కూర్చున్నాక పదిలంగా డోర్ వేసి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు శౌర్య. I am sorry Yashasvi, ఈసరికి నీ పెళ్ళి అయిపోయి ఉంటుందని అనుకున్నాను నేను. నువ్వు మీ మామ షాపింగ్కి వచ్చారు కదూ, నేను చూశాను ఆదిత్యని. దగ్గరకు వచ్చి నిన్ను విష్ చేద్దామని అనుకున్నాను, కానీ మీ మామ ఏమైనా అనుకుంటాడేమోనని దూరంగా ఉండిపోయాను. అయినా వాడిని ఎందుకు వదిలేశారు యశస్వి? కేసుని పైకోర్టుకి వేయాల్సింది కదా. లోకల్ వాళ్ళు కాబట్టి వీళ్ల పవర్ ఉపయోగించి కేసుని తారుమారు చేశారు. అదే పైకోర్టుకి అప్పీల్ చేశారనుకో తప్పకుండా మీకు తీర్పు అనుకూలంగా వచ్చి ఉండేది అన్నాడు శౌర్య. నిజమేనండి, ఊరి వాళ్ళందరూ అదే చెప్పారు, కానీ మామ ఒప్పుకోలేదు. నేను తిరిగి యూఎస్ వెళ్ళిపోతే ఇక్కడ ఉండేది మీ ముగ్గురే కాబట్టి సైలెంట్గా ఉంటేనే మంచిది అని మామ ముందుకు వెళ్ళటానికి ఇష్టపడలేదు అంది. అది నిజమేలే, తను ఎంతో ఆలోచించే ఈ నిర్ణయం తీసుకుని ఉంటాడు. చనిపోయిన వాళ్ళని తీసుకురాలేము, కానీ దూరంగా ఉన్నవాళ్ళు తప్పకుండా దగ్గరికి వస్తారు. మీ మామయ్య తొందరలోనే తిరిగి వచ్చేస్తాడు, అప్పుడు నీకు డబుల్ హ్యాపీనెస్ వస్తుంది. అంతవరకు నువ్వు బాధపడి ఇంట్లో వాళ్ళని బాధ పెట్టకు. ఆదిత్య ఫోన్ చేస్తే నువ్వు ధైర్యంగా ఉన్నట్టు మాట్లాడు యశస్వి అని ధైర్యం చెప్పాడు శౌర్య కూడా. ఎప్పటిలాగే యశస్విని వాళ్ళ ఇంటి దగ్గరలో డ్రాప్ చేసి, బాయ్ యశస్వి, టేక్ కేర్, ధైర్యంగా ఉండు అన్నాడు శౌర్య తిరిగి కార్ స్టార్ట్ చేస్తూ. అలాగే బాయ్ అని నవ్వుతూ యశస్వి ఇంటికి వెళ్ళిపోయే వరకు చూసి అప్పుడు తన కార్ స్టార్ట్ చేసుకుని ఇంటికి చేరుకున్నాడు శౌర్య. యశస్వి వెళ్ళిపోయిన తరువాత శౌర్య వచ్చి, సో సాడ్, తనకి ఇలా జరిగి ఉండకూడదు కదా అన్నాడు రాగాతో. అవును అన్నయ్య, చాలా బాధపడుతుంది, దానికి వేరే ప్రపంచం అంటూ లేదు. అయితే వాళ్ళ మామయ్య లేదంటే వాళ్ళ ఇల్లు ఊరు తప్ప మరో ప్రపంచం తెలియదు. అలా అని అది తెలివి తక్కువది కాదు, చాలా తెలివైనది, కానీ చాలా జాగ్రత్తగా కూడా ఉంటుంది. ఆచితూచి మాట్లాడుతుంది నీ ఫ్రెండు. ఇంటి విషయాలు ఎవరితో ఎలా ఉండాలో యశస్వికి చాలా బాగా తెలుసు అంది సునంద. సరే, కానీ నీ ఫ్రెండ్ ఎలాగో పీజీలో జాయిన్ అయింది కదా, ఇప్పుడు చెప్పురాగా నువ్వేం చేయాలనుకుంటున్నావో, పీజీలో జాయిన్ అవుతావా యశస్వితో పాటు అని అడిగాడు శౌర్య. నీ పనులు ఎప్పుడైపోతే అప్పుడు మనం వెళ్ళిపోదాం, లేదు ఈ 2 ఏళ్ళు ఇక్కడే ఉండి చదువు అంటావా? చదువుతాను అన్నయ్య, నువ్వు ఎలా చెప్తే అలా పీజీలో జాయిన్ అవ్వాలంటే యశస్వి ఉన్న దగ్గర మాత్రమే నేను జాయిన్ అవుతాను అంది రాగా. సరే, ఎప్పటిలాగే మళ్ళీ యశస్వితో పాటు నువ్వు కూడా పీజీ జాయిన్ అయిపో, నేను కూడా కరెక్ట్గా చెప్పలేను ఇక్కడే ఎన్నాళ్ళు ఉంటామనేది అన్నాడు శౌర్య.
ఒరే శౌర్య, ఇంకో 2 ఏళ్లు దానికి పెళ్లి చేయకపోతే నువ్వెప్పుడు పెళ్లి చేసుకుంటావు? మావయ్య మేఘన గురించి తొందరపడుతున్నాడు, ఒకసారి ఆలోచించుకో అంది సునంద. అమ్మా, నేను మేఘన్ని చేసుకోనని అన్నానా? లేదు కదా. రాగా పీజీ కూడా అయిపోతే బాగుంటుందని అనుకుంటున్నాను. అయినా నా పనులన్నీ అయిపోతే ఇక్కడ ఒక్కరోజు కూడా ఉండొద్దు. రాగా స్టడీస్ మధ్యలో ఉన్నా వెళ్ళిపోవాలి. అలా అని దాన్ని ఖాళీగా ఇంట్లో ఉంచడం ఎందుకు అన్నాడు శౌర్య. సరే, మీ అన్నా చెల్లెళ్ళు ఇద్దరిష్టం, నేను చెప్పాల్సింది చెప్పాను అంది సునంద. అనుకున్నట్టుగానే 2 రోజుల్లోనే ప్రాసెస్ కంప్లీట్ చేసేసి యశస్వి చదివే కాలేజీలోనే రాగా కూడా పీజీలో జాయిన్ అయిపోయింది. డిగ్రీ ఫ్రెండ్స్ కూడా కొంతమంది ఉండటంతో మళ్ళీ ఒక గ్రూప్గా అందరూ ఫామ్ అయ్యి యశస్విలో ఉన్న బాధని భయాన్ని కొంచెం తగ్గించగలిగారు. ఆదిత్య వెళ్ళిన తర్వాత రోజు ఫోన్ చేస్తూనే ఉన్నాడు. ఇప్పుడు మాట్లాడుకోవడానికి వెళ్తుకోవాల్సిన పరిస్థితి ఇద్దరిది. అమ్మ అక్క ఎలా ఉన్నారు అని అడగటానికి ఆదిత్యకి భయం. రోజులు గడిచే కొద్దీ యశస్వి తన బాధని మర్చిపోయి చదువులో పడిపోయింది. కాలం తన పని తాను చేసుకుపోతూనే ఉంది. ఎలాంటి గాయాన్ని అయినా మరిపించగల శక్తి కాలానికి మాత్రమే ఉంది. 3 నెలలు గడిచేసరికి లక్ష్మి కూడా భర్త మరణాన్ని మర్చిపోగలిగింది. ఇంతకు ముందులా కంటతడి పెట్టడం లేదు. జ్ఞాపకాలను తలచుకుంటూనే ఉంది. వాటిని కూడా దూరం చేయటం ఆమె తరం కాదు. తన అనుకున్న మనిషి బ్రతికుంటే గుర్తు చేసుకోవటం, చనిపోతే జ్ఞాపకంగా మిగిలిపోవటం, ఇదే జీవితం మనిషికి నేర్పే కొత్త పాఠం. శ్రావణికి తండ్రి గురించి, లక్ష్మికి భర్త గురించి, యశస్వికి తాతయ్య గురించి ఇప్పుడిప్పుడే కొద్దిగా మరుపుకు వస్తోంది అందరికీ. మళ్ళీ మునిపటిలా రాగాతో కలిసి సునందని చూడటానికి ఇంటికి వెళ్తోంది యశస్వి తరచుగా. ఎప్పుడైనా రాగాన్ని పికప్ చేసుకోవడానికి శౌరి వెళ్ళినప్పుడు యశస్వి కూడా మాటలు కలుపుతూ శౌర్యను పలకరిస్తూనే ఉంది. కాలంతో పాటు వాతావరణం కూడా మారింది. వర్షాకాలం వచ్చింది. ఆదిత్య వెళ్ళి అప్పటికి 6 నెలలు అయిపోతోంది. యశస్వికి ఆ రోజు ఉదయం నుంచి తల తిరుగుతున్నట్టుగా ఉండి కాలేజీకి కూడా వెళ్ళలేకపోయింది. ఏ పని చేయలేక అలా బద్ధకంగా మంచం మీద పడుకునే ఉంది. పొద్దెక్కి చాలాసేపైనా ఇంకా పడుకునే ఉన్నావేమే, కాలేజీకి వెళ్ళవా అంది శ్రావణి. బద్ధకంగా ఉందమ్మా, ఈరోజు వెళ్ళలేను అంది ముభావంగా. ముందు రోజు రాత్రి ఆదిత్య ఫోన్ చేసినప్పుడు, వరం, నేను అర్జెంటు పని మీద కెనడా వెళ్తున్నానే, 10-15 రోజుల వరకు రాలేకపోవచ్చు. అక్కడ ఆఫీస్ మీటింగులు చాలా ఉన్నాయి, నాకు ఫోన్ చేయటం కుదరదు. మీరు చేసినా నేను లిఫ్ట్ చేయలేనేమో, మీకు నాకు టైమింగ్స్ వేరు కదా. తిరిగి వచ్చాక నేనే ఫోన్ చేస్తాను, నాకు వీలైనప్పుడు మెసేజ్ చేస్తూ ఉంటాను, చూసుకుంటూ ఉండు అని చెప్పాడు. సరే మామా అంది యశస్వి. ఇంటికి ఎవరో తెలిసిన వాళ్ళు వస్తే వాళ్లతో మాట్లాడుతూ కూర్చున్నారు లక్ష్మి, శ్రావణి. యశస్వి వాళ్ళకి అతిథి మర్యాదలు చేస్తూ గ్లాస్తో జ్యూసులు తీసుకువచ్చి వాళ్ళ చేతిలో పెడుతున్నంతలోనే కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించి అలాగే చేతిలో ఉన్న ట్రే వదిలేసింది. అందులో ఉన్న గాజు గ్లాసులు కింద పడి పగలటం, యశస్వి కళ్ళు తిరిగి వాటి మీద పడటం రెండూ ఒకేసారి జరిగిపోయాయి. పగిలిన గ్లాస్ పెంకులు నుదుటికి చేతులకి గుచ్చుకోవటంతో రక్తం రావడం మొదలైంది. అయ్యో బంగారం ఏమైందే అని లక్ష్మి, శ్రావణి ఇద్దరూ గాజు పెంకుల దగ్గర నుంచి యశస్విని పక్కకు లాగి తమ ఒడిలో పెట్టుకుని, అయ్యో పిల్లకి ఎంత దెబ్బ తగిలింది, అర్జెంటుగా ఆచార్య గారిని పిలుచుకురా అని పనివాడిని పంపించారు. ఆ ఊరిలో చిన్న ఫస్ట్ ఎయిడ్ సెంటర్ లాంటిది ఉండటంతో అందులో ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఉంటాడు. ఏదైనా పెద్ద పెద్ద అవసరాలకు మాత్రమే ఊర్లో ఉన్నవాళ్ళు సిటీ వైపు వెళ్తుంటారు. డాక్టర్ని పనివాడు పిలుచుకొని వచ్చాడు. యశస్విని తీసి వేరే చోట వేయలేక అలాగే అక్కడికి వచ్చిన వాళ్ళతో పాటు కూర్చుని ఉండటంతో డాక్టర్ వచ్చి యశస్వికి ఫస్ట్ ఎయిడ్ చేసి తలకి కట్టుకట్టి 2 ఇంజెక్షన్స్ కూడా చేశాడు. పల్స్ చూస్తూ ఒకసారి అనుమానంగా కంటిరెప్పలు ఎత్తి పరీక్ష చేసి, అమ్మాయి నెల తప్పింది అన్నాడు. అదాటుగా డాక్టర్ చెప్పేది వింటున్న లక్ష్మీ, శ్రావణి కూడా ఏంటి అన్నారు ఇద్దరూ ఒకేసారి. అవును, ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అన్నాడు డాక్టర్. ఏం మాట్లాడుతున్నారు డాక్టర్ మీరు అంది కోపంగా లక్ష్మి. నిజమే చెప్తున్నానమ్మా, అమ్మాయి కడుపుతో ఉంది, కావాలంటే మీ అమ్మాయికి తెలివి వచ్చిన తర్వాత అడగండి అంటూ ఇంకేం మాట్లాడలేక వెళ్ళిపోయాడు డాక్టర్ మాధవయ్య గారి మీద గౌరవంతో. వచ్చిన వాళ్ళు ముక్కు మీద వేలేసుకుని, ఏంటి మాధవయ్య మనవరాలు కడుపుతో ఉందా, ఇంకా పెళ్లి కాలేదు కదా, ఆదిత్యబాబు కూడా వెళ్ళి 5-6 నెలలు అయినట్టుంది అన్నారు. వాళ్ళకి తెలిసిన విషయాన్ని నలుగురికి చెప్పాలని గబగబా వెళ్ళిపోయారు అక్కడి నుంచి. శ్రావణికి లక్ష్మికి ఏం మాట్లాడడానికి ధైర్యం చాలలేదు. ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. పనివాళ్లు గుసగుసలాడుకుంటూ వెనక్కి వెళ్ళిపోయారు. వచ్చిన వాళ్ళు కూడా వెళ్ళొస్తామని చెప్పకుండానే వెళ్ళిపోవడం గమనించనేలేదు. యశస్వి కడుపుతో ఉందన్న సంగతి క్షణంలో ఊరంతా పాకిపోయింది. అది చిన్న పల్లెటూరు కావటంతో ఆ విషయాన్ని విడ్డూరంగా చెప్పుకోవటం మొదలుపెట్టారు. లక్ష్మికి ఏం చేయాలో కాళ్ళు చేతులు ఆడలేదు. ఏంటే ఇది ఇలా చేసింది, అసలు డాక్టర్ చెప్పేది నిజమేనంటావా అంది గొంతు తగ్గించి కూతురుతో. అమ్మా, నాకు కూడా కంగారుగానే ఉంది, ఆగు, దానికి తెలివి రాని ముందు తీసుకుని లోపల వేద్దాం పద అని ఇద్దరూ లేని ఓపిక తెచ్చుకుని యశస్విని తీసుకువెళ్ళి గదిలో పడుకోబెట్టారు. ఈలోగా యశస్వికి తెలివి వచ్చి లేచి కూర్చుంది. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.